ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి అనేటటువంటి అంశాల గురించి, మీరు కొత్తగా ఏ వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవాలి అనేటటువంటి దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గురు ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ మనం ఈ మకర రాశి వాళ్ళకి ఎన్ని మూడు నక్షత్రాలు ఉంటాయండి ఈ రాశిలోకి. మరి ఏమిటండి అంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, అలాగే శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు మనకి ఈ శ్రవణ నక్ష ఈ మకర రాశిలోకి రావడం జరుగుతుంది. ఈ మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేతువు అష్టమ కేతువు జరుగుతున్నాడు కాబట్టి ఎక్కువగా డిప్రెషన్స్కి గురి కావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆత్మహత్యా సదృశమైనటువంటి సమస్యలు వస్తాయి. ఆత్మహత్య చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అంతా కూడా మీరు ఏం చేయాలి, చక్కగా ఈ వ్యాపారాలు, ఏం వ్యాపారం అండి, ఇనుము వ్యాపారాలు, స్క్రాప్ బిజినెస్లు, ఇలాంటి ఐరన్ సంబంధమైనటువంటి బిజినెస్లు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఐరన్ ఇండస్ట్రీస్, ఇలాంటి వాటిల్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, ఇలాంటి వాటిల్లో అన్నింటిలో కూడా ఉద్యోగాలు చేయడానికి ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు వ్యాపారాలు, పేపర్ హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్గా, computer spare parts, computer services ఇలాంటివన్నీ కూడా మీకు చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి చక్కగా మీరు ఏం చేయాలంటే ధనిష్ట నక్షత్రం ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇవి చేస్తారు. అలాగే ఈ యొక్క కలప వ్యాపారము, టింబర్ మర్చెంట్స్గా, ఆ తర్వాత ఇనుము సంబంధించినటువంటివి, బంగారం సంబంధించినటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కొన్ని అనేకమైనటువంటి ఏ వృత్తుల్లో మీకు ఉపయోగంగా ఉంటాయి, ఏ వృత్తుల్లో మీరు ఎదుగుదల ఉంటారు. మధ్యలో వ్యాపారాలు స్టాప్ చేసేసి మీరు బిజినెస్లు మానేసి లాస్ చేయాలంటే కూడా మొట్టమొదటిగా మీరు చక్కగా మీ బిజినెస్ ముందుకు వెళ్ళాలి అంటే మీరు ఏం చేయాలండి, ఈ రాశుల వారంతా కూడా తమ వ్యక్తిగత జాతకాలను చూపించుకోవాలి. ఈ వ్యక్తిగత జాతకాల కోసం మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా నన్నే మీరు సంప్రదించండి. ఇక్కడ నా పేరుకి ట్యాగ్ చేసి, నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి నా పేరుకి ట్యాగ్ చేసుకుని కొంతమంది కపట జ్యోతిష్కులు, కపట జ్యోతిష సెంటర్స్ వాళ్ళు నా పేరుకి లింక్ చేసి పెట్టుకుంటారు. దీనివల్ల వీళ్ళందరూ కూడా మీరంతా మోసపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి డైరెక్ట్గా నేను ఈ మొత్తం అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను ఈ యొక్క నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. జ్యోతిషం ఈ యొక్క వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలాంటి కపటాల దగ్గర మోసపోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి. వ్యక్తిగత జాతకాలు అడిగి నన్ను సంప్రదించి మీరు వ్యాపారాలు స్టార్ట్ చేసుకోండి. శుభవాస్తవంలో మీరు జాగ్రత్త పడాలి. ఎందువల్లంటే వ్యాపార దృక్పథంతో, దురాశతో, అవినీతితో, తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖుల పేర్లకి ట్యాగ్స్ వాళ్ళు తగిలించుకుంటారండి. అలా నా పేరుకి తగిలించుకుని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి, నేను చూస్తున్నాను. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు మానడం లేదన్నమాట. కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి, ఏ వృత్తి అయినా సరే ఉద్యోగం అయినా సరే. ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రుక్షేత్రాలు ఉంటాయి. ఆ శత్రు నక్షత్రాలు అందులో ఉండడం కానీ, అవయోగాలు మనకి కంబస్ట్ అవడాలు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు శుక్ర మహాదశ తర్వాత చాలా బాగుంటుందండి అని అంటారు. అలాగే గురు మహాదశ చాలా బాగుంటుందండి ఆ పేరు ప్రతిష్టలకి అంటాం. కానీ గురు మహాదశలో చాలా అవయోగాలు, అపనిందలు పడినటువంటి వాళ్ళు ఉన్నారు, అవమానాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. శుక్ర మహాదశలో అన్యాయార్జిత ధనలాభాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు. దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్, ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయి, ఇలాంటి modern scientific factors, velocity of the planets, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అందువలన గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు, శుభగ్రహ దృష్టి ఉంది, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదంటే ఆ speed, velocity of the Jupiter లేకపోతే ఇతర ప్లానెట్స్, ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. దాని విలువ కేవలం దాని విలువల్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని, ఆధునిక సైన్స్ని, తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి, రెండింటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి చాలామంది అతి తెలివితేటలతో మామూలుగా వాళ్ళకి వాళ్ళే జ్యోతిషం వచ్చు అను, లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంతులు గారిని వాళ్ళని అడిగి వాళ్ళకి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు. ఇదివరకు కాలంలో సిద్ధాంతాలు అంటే ప్రొఫౌండ్ నాలెడ్జ్ ఇన్ ఆస్ట్రాలజీ ఉండాలి. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సుల్లో ప్రైవేట్గా ఈ జ్యోతిషం సెంటర్స్లో నేర్చుకోవడం, జ్యోతిషం కోర్సులు. So astrology doesn't come from that. సాధనా బలం ఉండాలి, విపరీతమైన సాధనా బలం ఉండాలి. ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి. సాధన రోజు నిత్య ఉపాసన అనేటటువంటిది ఉండాలి. వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి ఇవన్నీ క్యాల్కులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాసులు లేకుండా చేస్తారు ఇవన్నీ కూడా చెప్పచ్చు. చాలామంది షేర్లు కొంటారు, లాస్ అవుతుంటారు. దానికి కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం. ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి. బ్రహ్మాండంగా beware of all the false astrological centers, జ్యోతిషం సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళకి వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి. నాకు ఏంటంటే డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ చేయండి. శుభమస్తు. నువ్వు చెప్పట్లేదని ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాను కొంచెం.